స్పెషాలిటీ కాఫీ ఉత్పత్తుల్లో భారత్కు ప్రపంచాన్ని శాసించే సత్తా ఉందని రాహుల్ గాంధీ అయితే భారత్ని ఒక విధంగా పొగిడేశాడు. ఎందుకంటే భారతదేశంలో వైనాడు, కూర్గు, అరకు, నీలగిరి పర్వత ప్రాంతాల్లోని సారవంతమైన నేలలున్నాయి. ఎప్పటికీ ఆసక్తి తగ్గకుండా శ్రమించే రైతులు కూడా ఉన్నారు కాబట్టి మా దేశానికి ఆ సత్తా ఉందని అయితే చెప్పాడు. ఎందుకంటే దక్షిణ అమెరికాలోని కొలంబియా దేశంలో మెడెలిన్ అనే ఒక నగరంలో ఒక కాఫీ షాపులోను పర్యటించి అక్కడ కాఫీ షాపులో ఒక కాఫీ తాగాడు. ఆ కాఫీ తాగిన తర్వాత అక్కడ 5 లక్షల కుటుంబాలు ఈ కాఫీ ఉత్పత్తుల మీదే ఆధారపడ్డాయట. వాళ్ళ గురించి తెలుసుకునే క్రమంలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు ఆయన. ఇంకా నయం, విదేశాల్లో ఉన్నప్పుడు భారతదేశాన్ని ఏదో ఒక విధంగా ఆయన కించపరిచే విధంగానే మాట్లాడతారు. రాహుల్ గాంధీ ఇప్పటి వరకు భారతదేశాన్ని పొగిడిన సందర్భం లేదు బయటికి వెళ్ళిన తర్వాత. అంటే రాజకీయంగా ఎలాగో పొగడలేండి, కనీసం కాఫీ ఉత్పత్తుల విషయంలోనైనా పొగిడాడు, అదే మనకి 10,000. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడు అంటే అందరూ కూడా రాజకీయంగా అతని మీద దృష్టి ఉంటది, ఇతర దేశస్తులకు కూడా. అంటే అతను మంచి చేస్తే పట్టించుకోకపోవచ్చు, కానీ ఏదైనా ఒక మాట ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేదా దేశానికి వ్యతిరేకంగా అంతర్జాతీయంగా అది చాలా పెద్ద ఇష్యూ చేస్తారు ఇంటర్నేషనల్ మీడియా అంతా కూడా. ఆయన అవేం పట్టించుకోడు. ఇంతకుముందు ఎన్నో దేశాలు పర్యటించి భారతదేశాన్ని కించపరిచే వ్యాఖ్యలు చేశాడు. రాజకీయంగా ఎన్నైనా ఉండొచ్చు, అవి మన దేశంలోనే చూసుకోవాలి. దేశం దాటితే మనం మనం ఒకటి, దేశంలోకి వస్తే మీరు మీరు చూసుకోవచ్చు. కానీ దేశం దాటాక కూడా ఇంకా ప్రతిపక్ష నాయకుడిగానే వ్యవహరిస్తే ఎలాగా? అందుకే ఈసారి మాత్రం మరి భారత్కి ఆ సత్తా ఉందనడమే నాకు ఒక గొప్ప విషయంగా అనిపించింది. బహుశా రేపు ఎలక్షన్ల కోసం ఇలా పాజిటివ్గా మాట్లాడుతున్నాడేమో.